ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. యోబు గ్రంథము 42వ అధ్యాయం 2వ వచనం. ప్రార్థింతుము. ఘనుడవైన తండ్రి, మీ ఘననామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరు ఇచ్చిన ఈ నూతన దినం బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యమును దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి నీ సహాయం దయచేయండి. జన్మదినం కానీ వివాహ దినం కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. కుటుంబాల్లో నీ శాంతి, నీ సమాధానం ఉంచి దినదీవెన ఆశీర్వాదంతో నింపి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమేన్.